Big change. Same. Hale and healthy. Hale and healthy. That's
Good.
అన్ని హాస్పిటల్స్ అన్ని పాత రోజులు లాగా లేవు కదా. ఇప్పుడు now it's all spick and span.
Sir, ఒక్క వాయిస్ ఉంది సార్.
2001. నేను యాక్చువల్గా నైన్త్ క్లాస్ వరకు ఇన్ఫాంట్ చేసుకున్నాను. తర్వాత నేతాజీ
అవునా? నేను I think so, నేను 91 batch.
Okay sir.
మీరు దీంట్లో ఏం speciality?
Sir, gynecology and fertility specialist.
Gynaecology.
Infertility మెయిన్గా పిల్లలు లేని
Good. అన్ని హాస్పిటల్స్ అన్ని పాత రోజులు లాగా లేవు కదా. ఇప్పుడు now it's all spick and span.
Sir, ఒక్క వాయిస్ ఉంది సార్.
2001. నేను యాక్చువల్గా నైన్త్ క్లాస్ వరకు ఇన్ఫాంట్ చేసుకున్నాను. తర్వాత నేతాజీ.
అవునా? నేను I think so, నేను 91 batch.
Okay sir.
మీరు దీంట్లో ఏం speciality?
Sir, gynecology and fertility specialist.
Gynaecology.
Infertility మెయిన్గా పిల్లలు లేని
I mean, honestly.
Not that way, because to work I have to maintain my, no, I don't maintain anything. Like gym, exercise, ఏమీ ఉండదు నాకు, జీరో. నా పిల్లలు ఉన్నారు, నా మనవళ్ళు ఉన్నారుగా. నా మనవళ్ళు stress busters, biggest stress busters వాళ్ళు.
No, ma'am. Me age కి the energy you carry is like something special.
I mean, that's why I was not able to stop. I told her.
Madam, thank you so much.
ఈరోజు డాక్టర్ దివ్య మా కొలీగ్ గైనకాలజిస్ట్. సో ఈ అమ్మాయి స్పెషాలిటీ మా డాటరు డాక్టర్ అపూర్వకి ఫ్రెండ్. సో ఈరోజు పిడియాట్రిషియన్, గైనకాలజిస్ట్ రెండు సర్వీసెస్ ఇక్కడ మొదలు పెట్టారు. సో రెండు కాంబినేషన్ ఉండడం అనేది ఆబ్స్టెట్రిషియన్స్కి it's a boon. పేషెంట్స్కి కూడా పుట్టగానే మళ్ళీ ఇంకొక కొత్త డాక్టర్ వాళ్ళు నచ్చుతారో లేదో, వీళ్ళకి వాళ్ళ కాంబినేషన్, ఈ టెన్షన్స్ లేకోకుండా డెలివరీ అవగానే వెంటనే పిడియాట్రిషియన్ కూడా పక్కనే ఉంటే, సో ఏ బేబీ ఎలా మారుతుంది అనేది in our practice we cannot say. Hale and healthy బాగుంది అని ఎలెక్టివ్ సెక్షన్ చేసిన బేబీస్ కూడా కొంతమంది బ్యాడ్ అవుతుంటారు. సో అట్లా బ్యాడ్ అయినప్పుడు గైనకాలజిస్ట్ మాకు కొంచెం భయం అనిపిస్తుంది. So she has that support, pediatrician కూడా ఉన్నారు. I wish her all the best.
Nellore ప్రజలకి మరో శుభవార్త. అమ్మ హాస్పిటల్ ఇక్కడ డాక్టర్ దివ్యశ్రీ గైనకాలజిస్టు, మరి she speciality in infertility. అలాగనే జగన్నాథం, డాక్టర్ జగన్నాథ్, కేదార్నాథ్, డాక్టర్ కేదార్నాథ్ ఆయన పీడియాట్రిషియన్. ఇది ఒక కాంబినేషన్. ఇది ఇక్కడ వస్తే మీకు ఎవరికైతే ఆలస్యంగా పిల్లలు అవుతున్నారో, లేదా ఏముంది, ఇప్పుడు మనం తీసుకునే ఆహారాలను బట్టి, మనం తినే ఉండే పరిస్థితులను బట్టి, కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ పిల్లలు లేట్ అవ్వడం ఇవన్నీ జరుగుతుంది. కానీ టెక్నాలజీ పెరిగింది, సైన్స్ డెవలప్ అయింది. మంచి డాక్టర్ దగ్గర వస్తే దానికి కావాల్సిన కరెక్షన్ చేసి మీకు సంతానం కలిగేటట్టు. పాత రోజులు పోయాయి. ఈరోజు టెక్నాలజీ పెరిగింది. ప్రతి మహిళ తల్లి కావాలనే కోరిక ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో సైన్స్ని, టెక్నాలజీని వాడుకొని, ఆ పాత రోజుల్లో ఆ అత్తలు, బంధువులు వాళ్ళకి మాక్ చేసే రోజులు కావు ఇవి. ఈరోజు డాక్టర్స్ ఉన్నారు, మంచి మంచి హాస్పిటల్స్ వచ్చాయి. అందులో అమ్మ హాస్పిటల్ కానీ ఇక్కడ వస్తే మీకు పిల్లలు అవుతారు, ప్లస్ ఆ డెలివరీస్ అవుతాయి. అలాగనే ఆ బిడ్డల్ని చూసుకోవడానికి పీడియాట్రిషియన్ ఉన్నారు ఇక్కడ. అమ్మ హాస్పిటల్ని మీరందరూ ఈ డాక్టర్స్ యొక్క సర్వీసెస్ని వాడుకోవాలి. ఈ యొక్క అమ్మ హాస్పిటల్ని నెల్లూరు ప్రజలకి ఒక అదృష్టం అని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. కైకిలు ఏమన్నా? ఏమ్మా?
Come here, pediatric. Good. అన్ని హాస్పిటల్స్ అన్ని పాత రోజులు లాగా లేవు కదా. ఇప్పుడు now it's all spick and span.
Sir, ఒక్క వాయిస్ ఉంది సార్.
అవును.
ఇది 2001. నేను యాక్చువల్గా నైన్త్ క్లాస్ వరకు ఇర్ఫాన్ చేసుకున్నాను. తర్వాత నేతాజీ పైలట్
అవునా? నేను I think so, నేను 91 బ్యాచ్.
Okay sir.
మీరు దీంట్లో ఏం speciality?
Sir, gynecology and fertility specialist.
Gynaecology.
Infertility మెయిన్గా పిల్లలు లేని.
ఈరోజు డాక్టర్ దివ్య మా కొలీగ్ గైనకాలజిస్ట్.
మీ ఫ్రెండ్ కలిసావా?
సో ఈ అమ్మాయి స్పెషాలిటీ మా డాటరు డాక్టర్ అపూర్వకి ఫ్రెండ్. సో ఈరోజు పిడియాట్రిషియన్, గైనకాలజిస్ట్ రెండు సర్వీసెస్ ఇక్కడ మొదలు పెట్టారు. సో రెండు కాంబినేషన్ ఉండడం అనేది ఆబ్స్టెట్రిషియన్స్కి it's a boon. పేషెంట్స్కి కూడా పుట్టగానే మళ్ళీ ఇంకొక కొత్త డాక్టర్, వాళ్ళు నచ్చుతారో లేదో, వీళ్ళకి వాళ్ళ కాంబినేషన్, ఈ టెన్షన్స్ లేకోకుండా డెలివరీ అవగానే వెంటనే పిడియాట్రిషియన్ కూడా పక్కనే ఉంటే, సో ఏ బేబీ ఎలా మారుతుంది అనేది in our practice we cannot say. Hale and healthy బాగుంది అని ఎలెక్టివ్ సెక్షన్ చేసిన బేబీస్ కూడా కొంతమంది బ్యాడ్ అవుతుంటారు. సో అట్లా బ్యాడ్ అయినప్పుడు గైనకాలజిస్ట్ మాకు కొంచెం భయం అనిపిస్తుంది. So she has that support, pediatrician కూడా ఉన్నారు. I wish her all the best.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బి దివ్యశ్రీ. అమ్మ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ రామలింగాపురంలో పీడబ్ల్యూడి ఆఫీస్ బ్యాక్ సైడ్ ఈరోజు ప్రారంభం అయింది. సో నేను గత 10 సంవత్సరాలుగా పిల్లలు లేని దంపతులకి ఎంతో మందికి ఇన్ఫర్టిలిటీ ఫీల్డ్లో ట్రీట్మెంట్స్ ద్వారా ప్రెగ్నెన్సీస్ని, పిల్లల్ని ఇవ్వడం జరిగింది. సో ఇది మెయిన్గా ఒక ఇన్ఫర్టిలిటీ సెంటర్. ఇందులో మనకి సిటీస్లో ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో అలాంటి లేటెస్ట్ న్యూస్ అత్యాధునిక పరికరాలని, ట్రీట్మెంట్స్ని మనము ఇక్కడ నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి తెచ్చాము. అది కూడాను చాలా తక్కువ ధరలకి. సో
గతంలో ఏమన్నా చేస్తున్నారు మేడం? గతంలో ఎక్కడైనా ఎక్స్పీరియన్స్?
గత 10 ఇయర్స్గా నేను ముందు వేరే హాస్పిటల్లో ఫర్టిలిటీకి సంబంధించి 10 ఇయర్స్గా చాలా మందికి ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్, రకరకాల ట్రీట్మెంట్స్ ద్వారా పిల్లల్ని కల్పించడం జరిగింది. సో ఇప్పుడు మన అమ్మ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్లో కూడా ఈ ట్రీట్మెంట్స్ అన్నీ ఇంకా మంచి advanced treatments, stem cell therapy, PRP ఇటువంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్, ఎవరికైతే పిల్లలు లేకుండా బాధపడుతున్నారో, పదే పదే అబార్షన్స్ అవుతున్నాయి, లేకపోతే మగవాళ్ళలో సమస్యల వల్ల పిల్లలు కలగట్లేదు, ఇటువంటి వాళ్ళకి మన దగ్గర stem cell therapy, PRP, TESA, IVF, ICSI, PICSI ఇటువంటి అన్ని ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే ఫ్రీ జెనెటిక్ టెస్టింగ్ లాంటి టెస్ట్ కూడా చేయబడతాయి. సో అది మనకు చాలా తక్కువ ధరలకే మనము ప్రజలకి అందించాలనే ఆలోచనతోనే ఈ హాస్పిటల్ని ఈరోజు మనం ప్రారంభించడం జరుగుతుంది. అది కాకుండా చిన్న పిల్లలు, పురిటి పిల్లలకి సంబంధించిన సమస్యలకి, పురిటి పిల్లలకి కావాల్సిన ఏదైనా పుట్టిన తర్వాత ఏదైనా ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఐసీయూలో కానీ వెంటిలేటర్లో కానీ పెట్టాల్సిన అవసరమైనా కానీ మన దగ్గర పురిటి పిల్లల ఐసీయూ విత్ లేటెస్ట్ ఎక్విప్మెంట్ అన్నీ అందుబాటులో ఉన్నాయండి. సో ఈ హాస్పిటల్కి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఈ పిల్లలు లేకుండా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు తప్పకుండా మన హాస్పిటల్కి విచ్చేయడం వల్ల మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. Thank you so much. ఈ నెలలో ఎవరైతే పిల్లలు లేకుండా బాధపడుతున్నారో, సో పిల్లల కోసం చూపించుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ నెల మొత్తం ఫ్రీ కన్సల్టేషన్, ఫ్రీ స్కానింగ్, తర్వాత కణాల టెస్ట్ కూడా ఫ్రీగా చేయబడుతుంది. సో ఎవరైతే పిల్లలు లేకుండా బాధపడుతున్నారో మా హాస్పిటల్కి మీరు తప్పకుండా విచ్చేసి మీ ఆఫర్ని తీసుకొని మీరు మీ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టుకోవచ్చు అనేసి ఆశిస్తున్నాను. Thank you so much.